Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తిక్ పెళ్లి శివనారాయణ ఇంట్లో అంగరంగ వైభవంగా జరుగుతుందని తెలిసి కాంచన చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ఇదే విషయాన్ని కాంచన, అనసూయ అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంటికి శ్రీధర్ వస్తాడు. ఒక్కసారిగా శ్రీధర్ ఈ మాటలన్నీ విని షాక్ అయిపోతాడు. ఏంటి కాంచన నువ్వంటుంది? దీపా కార్తిక్కి పెళ్లి జరగడం ఏంటి? అది కూడా ఉన్న మా మావయ్య గారింట్లో. నువ్వు చెప్తుంది నిజమేనా? నమ్మలేకపోతున్నాను. హలో మాస్టరు, మీరు విన్నది నిజమే, కానీ ఎందుకు ఎన్ని తిట్టినా ఎన్ని మాటలంటున్నా మా ఇంటిని మాత్రం వదిలిపెట్టరా? అలా చెప్పు కార్తీక్, ఈ మనిషి ఎప్పటికీ మారడు అని చెప్పేసి అంటూ కావేరి, కానీ ఇక్కడికి వచ్చాక మీ నోటి వెంట ఈ మాట విన్నాక నా మనసు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కాంచన, కావేరి నువ్వు కూడా వచ్చావా? ఈ శుభవార్త విని నీకు చెప్దాము అనుకున్నాం, కానీ నువ్వే వచ్చావా? విన్నానక్క, నాకు చాలా సంతోషంగా ఉంది. జోష్ణ చేసిన పనికి ఆ కుటుంబం చాలా మంచి నిర్ణయమే తీసుకుంది. నేను మాత్రం నమ్మలేకపోతున్నాను. ఖచ్చితంగా దీని వెనక జోష్ణ ఏదో పెద్ద ప్లానే చేస్తుంది. అవును, ఇప్పటికే దీపని ఆ ఇంట్లో ఏ మనిషిగా చూస్తున్నా జోష్ణ ఈ పెళ్లికి ఒప్పుకుంటుంది అంటే నేను నమ్మలేకపోతున్నా. సరే కానీ ఇంతకు మీరెందుకు వచ్చారో చెప్పలేదు అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇక కావేరి, ఏం చెప్పమంటావు కార్తీక్, ఇదిగో ఈయనే వద్దు వద్దు అంటున్నా ఇక్కడికి తీసుకొచ్చాడు. వచ్చాక చాలా సంతోషమైన శుభవార్త విన్నాను. ఏంటి మాస్టారు, మా చిన్నమ్మని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? మళ్ళీ ఏ విషయం కోసం ఇక్కడికి వచ్చావు? ఒరే కార్తీక్, నుంచి నీ ఫ్రెండ్ వచ్చాడురా, వాడు నీతో కలిసి బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాడు. ఇది నీకు చాలా మంచి అవకాశం. వాడితో కలిసి నువ్వు బిజినెస్ చేస్తే నీ లైఫ్ మారిపోతుందిరా. నువ్వు ఆ ఇంట్లో పనివాడిగా మిగలాల్సిన అవసరమే ఉండదు. పెట్టుబడికి కావాల్సిన డబ్బులు నేను ఇస్తాను. ఆ విషయమే మాట్లాడదామని వచ్చాను. నా మాట వినరా. నీ వాడు ఫోన్ చేస్తే బిజినెస్ చేయడం కుదరదని చెప్పావంట, ఎందుకురా ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటే, ఏంటి వాడు నీతో మాట్లాడా? లేదురా, నేనే మాట్లాడాను. చూడు మాస్టారు, నీ సహాయం నాకు అవసరం లేదు. నువ్వేం చెప్పినా సరే నేనైతే మాత్రం నీ దగ్గర నుంచి చిల్లి గవ్వ కూడా తీసుకోను. అలాగే ఆ ఇంట్లో పనివాడిగానైనా బ్రతుకుతాను తప్ప నీ దగ్గర రూపాయి కూడా తీసుకోను. కరెక్ట్గా చెప్పావురా కార్తీక్ అని కాంచన అంటుంది. ఏంటి కాంచన, కొడుకు తప్పు చేస్తే ఆ తప్పుని సరిదిద్దాల్సిన బాధ్యత నీది. కానీ వాడు తప్పు చేస్తుంటే నువ్వు కూడా వెనకేసుకొస్తావేంటి? ఎన్నాళ్ళని ఇలా పని వాళ్ళలాగా మిగిలిపోతారు? ఎన్నాళ్ళని మీ జీవితాన్ని ఇలాగే ఉంచేస్తారు? నా కొడుకు విదేశాల్లో చదువుకున్నాడు, వాణ్ణి ఇలా చూడటం నా వల్ల కావట్లేదు. చూడండి, వాడి గురించి మీరేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. నా కొడుకు ఎక్కడున్నా రారాజే. అవును, నాకు ఆ నమ్మకం ఉంది. దయచేసి మీరు పదే పదే ఇక్కడికి వచ్చి మా ఆనందాన్ని మాకు దూరం చేయొద్దు. దయచేసి వెళ్ళండి అని వెనకాలనే ఇక కావేరి, బుద్ధి ఇప్పటికైనా వచ్చిందా? ఎన్నిసార్లు వీళ్ళతో చీకొట్టించుకుంటారు, మీరు మారరా? సరే కార్తీక్, దీపా, నాకు చాలా సంతోషంగా ఉంది. మీ పెళ్ళికి మేము తప్పకుండా వస్తాము.
ఏంటి నేను ఇక్కడ ఇంత సీరియస్ మాట్లాడుతుంటే నువ్వు పెళ్లి గురించి మాట్లాడతావు, మీరింకా దీని గురించి వదిలేసి పదండి అంటూ కావేరి శ్రీధర్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన దీప అంటే కార్తీక్ బాబు రాత్రి ఫోన్లో మాట్లాడింది వాళ్ళ ఫ్రెండ్తో దీని గురించేనా, బావా తన జీవితాన్ని నా కోసం త్యాగం చేస్తున్నాడు అని చెప్పేసి దీప అనుకుంటుంది. ఇక కార్తీక్ ఏమో, దీప ఏమైంది బావా ఇట్రా అంటూ కార్తీక్ని, బావా ఎందుకు ఇలా చేస్తున్నావు, నా వల్ల నువ్వు నీ స్థాయిని నీ చదువుని పక్కన పెట్టాల్సి వచ్చింది. చూడు దీపా, ఇది అన్నాలు కొన్నాళ్ళు మాత్రమే, వాళ్ళకు తెలియదు కదా నువ్వే ఆ ఇంటి అసలైన వారసురాలవని, ఆ ఆస్తులన్నీ నీవేనని, మళ్ళీ మన స్థానం ఎప్పటికీ తిరిగి వస్తుందని, అందుకే అలా మాట్లాడుతున్నారు, అందుకే వాళ్ళు అలా చెప్తున్నారు. అది కాదు బావా, నీ స్నేహితుడు అన్నావు కదా, విదేశాల నుంచి వచ్చాడు మంచివాడు అంటున్నావు కదా, అతను అలాంటి వాడితో జోష్ణ పెళ్లి జరిపిస్తే ఎలా ఉంటుంది? బాగానే ఉంటుంది, కానీ వాడు చాలా సైలెంట్ అమాయకుడు. అలాంటి వాడికి జోష్ణనిచ్చి పెళ్లి చేస్తే ఇంకేమైనా ఉందా? జోష్ణ వాడి జీవితాన్ని నాశనం చేస్తుంది. అదేంటి బావా, జోష్ణని మనమే మనిషిలా మార్చి తనకి ఒక జీవితాన్ని ఇవ్వాలి, అప్పుడే కదా దాసుబాబాయ్ సంతోషంగా ఉంటాడు. సరే మరదల్, అలాగే చేద్దాం, ముందు మన పెళ్లి కానీ అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇంకా ఒక పక్కన పారిజాతం, ఒసే జోష్ణ, అర్జెంటుగా నీ సూట్ కేసులన్నీ సర్దేసుకొని నువ్వు ఇక్కడి నుంచి యూఎస్ వెళ్ళిపోవే. గ్రానీ ఇప్పుడేమైందని? ఏమైందంటావేంటి? నువ్వు ఇంట్లో నాకు శత్రువువా లేదంటే ఆ కార్తిక్ గాడికి మిత్రురాలువా అర్థం కావట్లేదు. గ్రానీ అసలే ఇప్పటికే చాలా ఇరిటేటింగ్గా ఉన్నాను, నువ్వింకా ఇరిటేట్ చేయమాకు. అలా అంటావేంటే? నువ్వు ఆ దీప మెడలో తాళి తెంచకపోయి ఉంటే ఈరోజు వాడు ఇంత పెద్ద కోరిక కోరుకునేవాడు కాదు, ఈరోజు ఈ ఇంట్లో ఈ పెళ్లి జరిగేదే కాదు. ఇదంతా నీ వల్ల కాదు. గ్రానీ ఏంటి నువ్వు అంత నాదే తప్పు అంటున్నావు? ముమ్మాటికి నీదే తప్పే. నీ ఆవేశంతో ఇప్పటికీ ఇంటి మీదకి ఎన్నో సమస్యలు తీసుకొచ్చావు, వాటన్నిటికంటే ఇప్పుడు ఒక పెద్ద బండరాయిని ఇంటికి తీసుకొచ్చావు. ఆ పెళ్లి కనుక ఈ ఇంట్లో జరిగితే సుమిత్ర గాని పీటల మీద కూర్చొని కన్యాదానం చేస్తే ఖచ్చితంగా దీప మీద ఉన్న కోపం పోతుంది, దీపని పూర్తిగా క్షమించేస్తుంది, అందరూ ఒకటైపోతారు. అప్పుడు ఈ ఆస్తి రెండు ముక్కలవుతుంది. నీకంటావా పెళ్లి జరగదు, ఈ ఆస్తిలో సగం వాటా కూడా నీ పేరుకి ఎప్పటికీ రాదు. ఇక మనిద్దరం రోడ్డు మీద చిప్ప కూడా తినాల్సిందే. గ్రానీ ఎందుకు అలా మాట్లాడుతున్నావు? మరి జరగబోయేది అదే కదే. లేదు గ్రానీ, ఇళ్ళ లగ్గానే పెళ్లి జరగదు. తాత ఒప్పుకున్నంత మాత్రాన ఈ పెళ్లికి మమ్మీ ఒప్పుకోదు కదా. అలా అంటున్నావంటే అమ్మాయికురాలా? సుమిత్ర గురించి నాకు బాగా తెలుసు. ఈ కుటుంబం పరువు ప్రతిష్టలను కాపాడటంలో సుమిత్ర ఒక అడుగు ముందే ఉంటుంది. ఆ శివనారాయణ మాట ఇచ్చాక ఆ మాటని తప్పేటట్టు సుమిత్ర ఎందుకు చేస్తుందనుకుంటాం? ఖచ్చితంగా సుమిత్ర ఈ పెళ్లికి ఒప్పుకుంటుంది, చూస్తూ ఉండు. గ్రాని నువ్వంటుంది నిజమా? హండ్రెడ్ పర్సెంట్ నిజమే.
నువ్వు సుమిత్రని ఈ పెళ్ళికి ఒప్పుకోదు, ఈ పెళ్ళి ఆగిపోతుందన్న గురించి కాదు, ఈ పెళ్ళిని ఏ రకంగా ఆపాలో దాని గురించి ఆలోచించు అని చెప్పేసి అంటుంది. ఇక దశరథ, సుమిత్ర ఇది నాన్న మాట, నాన్న మాటని మనం తప్పేటట్టు చేస్తే నాన్నని గౌరవించినట్టే, ఒక్కసారి ఆలోచించు. ఏంటండి ఈ విషయంలో నేను ఏమీ నిర్ణయం తీసుకోలేనని, దీపకి తల్లి స్థానంలో ఉండాలని తేల్చి చెప్పిన మావయ్య ఎలా నిర్ణయం తీసుకుంటారు? సుమిత్ర, నాన్న చేసింది తప్పంటావా? నేను మావయ్య గారు చేసింది తప్పనట్లేదండి. లేదమ్మా సుమిత్ర, నువ్వన్న దాంట్లో తప్పేమీ లేదు. నీ ఇష్టాన్ని తెలుసుకోకుండా నీకు నచ్చని పని నేను చేస్తున్నాను, అది నా తప్పే. అందుకే ఈ విషయంలో నీకు క్షమాపణ చెప్దామని వచ్చాను. మావయ్య గారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? నాన్న మీరు క్షమాపణ చెప్పడం ఏంటి? లేదు దశరథ, సుమిత్ర ఇష్టం తెలిసి కూడా నేను అనవసరంగా ఈ నిర్ణయం తీసుకున్నాను, ఇదంతా నా తప్పే. కానీ కాంచన అన్న మాటలు, ఇంట్లో జరిగిన అనర్థానికి నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది కేవలం జోష్నకి ఈ ఇంటికి అరిష్టం జరగకూడదని, నా మనవరాలికి త్వరగా పెళ్లి జరగాలని, ఈ ఇంట్లో శుభకార్యం జరగాలని నేను ఈ పని చేస్తున్నాను. దాన్ని మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. మావయ్య గారు, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది నా కూతురు సంతోషం కోసమేనని నాకు తెలుసు. ఈ విషయంలో నేను మీ మాటని కాదన్ను. మీరన్నట్టుగానే ఈ పెళ్ళి జరిపిస్తాము. నేను దీపకి తల్లి స్థానంలో కూర్చుంటాను అని అంటుంది. దాంతో అందరూ చాలా సంతోషపడతారు. జ్యోత్స్న పారిజాతం ఈ మాటలన్నీ వింటారు. విన్నావుగా సుమిత్ర ఏమందో? నాకు సుమిత్ర గురించి బాగా తెలుసు. గ్రానీ నువ్వు చెప్పింది నిజమే. మమ్మీ ఇంత ఈజీగా ఒప్పుకుంటుందని అనుకోలేదు. మమ్మీ ఒప్పుకున్నా ఈ పెళ్లి జరగదు. అది శభాష్ మనోరాలా, ఇదే కాన్ఫిడెన్స్తో ఈ పెళ్లిని ఆపడానికి నువ్వేదో ఒక ప్రయత్నం చేయి. నాకు తోచిన ప్రయత్నం నేను కూడా చేస్తాను. సరే గ్రాని అని చెప్పేసి అంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత పంతులు గారిని పిలిపించి ఇక శివనారాయణ దీపా కార్తీక్లకి పెళ్లి ముహూర్తం పెట్టమంటాడు. ఇక వాళ్ళిద్దరి జాతకాలు చూసి ఈ జాతకులకి ఇద్దరికి ఆల్రెడీ పెళ్ళైపోయినట్టుంది కదా. అవును, వాళ్ళ పెళ్ళి మళ్ళీ మేము జరిపించాలనుకుంటున్నాం. చాలా మంచి ఉద్దేశం బాబు. వీళ్ళ పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపించండి. ఎందుకంటే ఇలాంటి జాతకం శివుడు పార్వతుల జాతకం. వీళ్ళిద్దరి బంధం, వీళ్ళిద్దరి అనుబంధం, వీళ్ళిద్దరా జాతకం భార్య భర్తలంటే వీళ్ళ ఉండాలి అనిపించేలా ఉంటారు. అంత మంచి జాతకం వీళ్ళిద్దరిది అని చెప్పేసి పొగిడేస్తూ ఉంటాడు. దాంతో పారిజాతం, చూడు పంతులు గారు, మేము ఇక్కడికి పిలిపించింది వాళ్ళ పెళ్లికి ముహూర్తం పెట్టమని, వాళ్ళ అన్యోన్యత గురించి బయట పెట్టడం కాదు. పారుకి కుళ్ళు, నా మరదల గురించి నా గురించి పంతులు గారు చెప్తుంటే తట్టుకోలేకపోతుంది. ఒరేయ్ నువ్వు మరీ అలా సిగ్గుపడకరా, చూడలేక చస్తున్నాం అని అంటూ ఉంటే ఇక దశరథ, పంతులు గారు మీరన్నది నిజమేనా? అవునండి, ఒకరి కోసం ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు ఉంది ఈ జాతకం. వీళ్ళిద్దరి బంధం అంత అన్యోన్యతంగా ఉంటుంది అని చెప్పి పంతులు గారు ఎల్లుండి దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికి పెళ్లి చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి పంతులు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ, అమ్మా సుమిత్ర అని వెనకాలనే సుమిత్ర యాభై వేల రూపాయల కట్ట తీసుకొచ్చి ఇస్తుంది. ఇదిగోండి మీ ఇద్దరు ఈ యాభై వేలతో పట్టుబట్టలు కొనుక్కోండి. ఏంటి పెద్దయ్య గారు, మీరు మాట ఇచ్చారంటే ఆ మాటకి కట్టుబడి ఉంటారనుకున్నాం, కానీ ఇలా డబ్బుతో మీ ఇచ్చిన మాటని గట్టు మీద పెడతారా? ఏంట్రా ఏమంటున్నావు? ఇప్పుడు ఈ పెళ్లి బట్టలకి యాభై వేలు సరిపోవంటున్నావా ఏంటి అని పారిజాతం అంటుంది. పారు, పెద్దయ్య గారు ఆనందంతో వెయ్యి రూపాయలు మాకు బట్టలు కొనుక్కోమని ఇచ్చినా మేము సంతోషంగా తీసుకుంటాం. డబ్బు కాదు ఇక్కడ సమస్య. ఈ పెళ్ళి మీ ఇంట్లో మీ చేతుల మీదుగా జరిపించాలి అన్నాం కాబట్టి దీపకి నాకు కావలసిన బట్టలు మీరే తీసుకోవాలి. అవును అని కార్తీక్ అంటాడు. ఏంటి బావా ఇదేదో మా ఇంట్లో పెళ్లిలాగా మాట్లాడుతున్నావు? అదేంటి పెద్ద మేడం, ఈ ఇంట్లో పెళ్ళి మీరే జరిపిస్తున్నప్పుడు ఇది మీ ఇంటి పెళ్ళే కదా. జోష్నా నువ్వాగు. ఒరే కార్తీక్ అలాగే చేస్తాము. సుమిత్ర, దశరథ, దీపకి కార్తీక్కి ఎలాంటి బట్టలు కావాలో ఆ బట్టలు మీరే దగ్గరుండి తీసుకోండి, సరేనా అని చెప్పి దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దశరథ దీప కార్తీక్లను చూసి సంతోషపడతాడు. సుమిత్రకి కోపంగా ఉంటుంది. కానీ దీప దగ్గరికి వచ్చి, చూడు దీప, నేను నీకు తల్లి స్థానంలో ఉండి ఈ పెళ్లి జరిపిస్తానంది కేవలం నా కూతురి సంతోషం కోసం. అవును, నా కూతురి వల్ల జరిగిన తప్పుని సరిదిద్దడం కోసం, మా నా కూతురి జీవితం బాగుండాలని నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. అంతేగాని నీ మీద ఉన్న కోపం ద్వేషం మాత్రం నా మనసులో ఎప్పటికీ అలాగే ఉంటాయి, గుర్తుపెట్టుకో అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, దీపా ఇవన్నీ నువ్వు పట్టించుకోమాకు, నువ్వు తన కూతురు అని తెలియక అత్త ఇలా మాట్లాడుతుంది. ఒక్కసారి నువ్వు నిజం తెలిస్తే అత్త నీ విషయంలో పూర్తిగా మారిపోతుంది. నేను కూడా ఆ నమ్మకంతోనే ఉన్నాను బావా అని చెప్పేసి అంటుంది. ఇక పారిజాతం, వసి జోష్ణ, ఏంటే పెళ్ళి ఆపడానికి ఏదో ప్లాన్ చేయమన్నాను, చేసావా? గ్రాని, ఆల్రెడీ నేను ప్లాన్ వేసేశాను. ఏంటి ఏంటి ఆ ప్లాన్? ఈ పెళ్లి జరగాలంటే దీపకి తల్లిదండ్రుల స్థానంలో మమ్మీ డాడీ కూర్చోవాలి. కానీ మమ్మీకి ఈ పెళ్లి టైంకి హెల్త్ ఇష్యూ వస్తుంది. అప్పుడు ఈ పెళ్లిలో మమ్మీ కూర్చోలేదు కదా, పెళ్ళి ఆగిపోతుంది. ఎలాగే సుమిత్ర బాగానే ఉంది కదా? లేదు, ఖచ్చితంగా మమ్మీకి హెల్త్ ఇష్యూ వస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర ఏమో దగ్గుతూ ఉంటుంది. ఇదేంటి గొంతంతా పొడిబారిపోయినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి లోపలికి వచ్చి వాటర్ తాగుతూ ఉంటే ఒక్కసారిగా సుమిత్రకి కళ్ళు తిరిగినట్టు అవుతాయి. ఇక సుమిత్ర అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే దీప అమ్మ అమ్మ అంటూ సుమిత్ర దగ్గరికి వస్తుంది. ఇక పారిజాతం, జ్యోత్స్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక జ్యోత్స్న, ఏ దీప లెగు, మా అమ్మని పట్టుకుని అమ్మ అమ్మని పిలుస్తావేంటి? మా డాడీని పిలిచినావు కాబట్టి వదిలేశాను, మమ్మీని ఇంకోసారి అమ్మని పిలిచావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. మమ్మీ మమ్మీ అంటూ సుమిత్రను లేపుతూ ఉంటే ఇక పారిజాతం, ఏమైందో ఏంటో సుమిత్రకి, ఎప్పుడు లేని సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోయింది. దశరథ వెంటనే డాక్టర్కి ఫోన్ చేయి అని వెనకాలనే దశరథ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇక డాక్టర్ వచ్చి సుమిత్రని చెకప్ చేస్తూ ఉంటుంది. ఇక బయట అందరూ టెన్షన్ పడుతూ ఉంటే దీప కూడా ఏడుస్తూ ఉంటుంది. దీప, అత్తకేం కాదులే. ఏంటి బావా, అమ్మ మన పెళ్లి దగ్గరుండి జరిపిస్తుంది అనుకుంటే ఇలా అయింది అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఆమె వేసుకున్న ట్యాబ్లెట్ డోసు ఎక్కువగా ఉండడం వల్ల ఇలా ఆమె స్ట్రెస్కి గురైంది. ఎందుకు ఎక్కువ డోసున్న ట్యాబ్లెట్ వేసుకుందామా అని వెనకాలనే, అదేంటి డాక్టర్, రోజు సుమిత్ర బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటుంది, అది ఎక్కువ డోసు ఉండడం ఉండడం ఏంటి? చూడండి, నేను ఇందాక ఆమె మెడిసిన్ షీట్ చూశాను, ఇది ఎక్కువ డోసు ఉన్న షీటు, ఇది వేసుకోవటం వల్లే ఆమె హై బీపీ వచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది. కొంచెం ఉంటే తను అన్కాన్షియస్లో కూడా వెళ్ళిపోయేది. సమయానికి మీరు నన్ను పిలిపించడం వల్ల సరిపోయింది అని డాక్టర్ వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా దశరథ అలాగే శివనారాయణ అందరూ షాక్ అవుతారు. ఇక పారిజాతం, ఒసే పాపిష్టిదానా, సుమిత్ర మీద కోపంతో సుమిత్ర వేసుకున్న టాబ్లెట్లు మార్చి సుమిత్రకి ఇలాంటి పరిస్థితి తీసుకొస్తావా? అసలు నీకు బుద్ధుందా? సుమిత్ర ఎంతో మంచి మనుషున్న మనిషి కాబట్టి నువ్వు ఒక పని మనిషివని తెలిసి తన కన్న కూతురిని చంపాలని చూసి దశరథని ప్రాణాపాయ స్థితికి తీసుకెళ్ళినా సరే అవన్నీ పక్కన పెట్టి నీ పెళ్లి జరిపించాలి అనుకుంది. కానీ నువ్వు సుమిత్ర ప్రాణాలు తీయాలని చూస్తావా నిన్ను అని వెనకాలనే, పారు నోటికొచ్చినట్టు మా వాగుతున్నావేంటి? ఏంట్రా ఎప్పుడు చూసినా దీన్ని వెనకేసుకొని వస్తావు? నీ భార్య ఈసారి చేసిన తప్పును మాత్రం నువ్వు ఎన్నిసారి ఎంత కప్పిపుచ్చినా అది బయట పడుతుందిరా. ఏంటి పారు, దీప అత్త అత్త వేసుకున్న టాబ్లెట్లు మార్చిందని ఎలా చెప్పగలుగుతున్నావు? దీప టాబ్లెట్లు మార్చడం నువ్వు చూసావా? దీప అత్తకి టాబ్లెట్లు ఇవ్వడం నువ్వు చూసావా? చెప్పు. ఏంట్రా ఈ ఇంట్లో పని మనిషి దీప అందరి గదుల్లోకి వెళ్తుంది ఇదే కదా, మరి టాబ్లెట్లు ఇది కాకపోతే ఎవరు మారుస్తారు? పారు, అసలు చిన్న మేడంకి దీప మీద కోపం. దీపని తన రూమ్లోకి కూడా రావద్దని చిన్న మేడం ఆర్డర్ వేసింది. అప్పటి నుంచి దీప ఆ రూమ్కి కూడా వెళ్ళలేదు. అలాంటిది రూమ్లో ఉన్న టాబ్లెట్ని దీప ఎలా మారుస్తుంది చెప్పు పారు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ శివనారాయణ షాక్ అవుతారు. ఇక కార్తీక్, సరే అసలు దీప అమ్మా నాన్నగా పెద్ద మేడం చిన్న చిన్న మేడం సారు కూర్చోవాలని మేమిద్దరం కోరుకున్నాము. అది మీకిష్టం లేదు, కానీ మాకిష్టం. ఒకవేళ చిన్న మేడంకి ఇలా అయితే మా పెళ్ళి ఆగిపోతుంది. అలాంటప్పుడు మేమెందుకు పనిచేస్తాం? కాబట్టి ఈ పెళ్ళి ఆగిపోవాలని ఎవరో కోరుకుంటున్నారు. వాళ్ళే చిన్న మేడం వేసుకున్న టాబ్లెట్ని మార్చేశారు. మేడంకి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి వాళ్ళెవరో తెలుసుకుంటే పెద్ద సార్ వాళ్ళకి మీరు తగిన పనిష్మెంట్ ఇవ్వచ్చు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. బాబోయ్, బావేంటి ఇలా ఇరికించాడు, ఇప్పుడు అందరికీ మా మీదే డౌట్ వస్తుంది, ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇక వెంటనే జ్యోత్స్న, పారు మర్చిపోయావేంటి? గ్రాని నువ్వేగా ఉదయం మమ్మీ టాబ్లెట్లు మర్చిపోయిందని ఆర్డర్ పెడితే అవి తీసుకెళ్లి లోపల నువ్వే కదా ఇచ్చావు.
ఏంటే నన్నిరికించేశావు అని పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలోకి శివనారాయణ, పారిజాతం ఏంటి జోష్ణ చెప్పినట్టు ఆ టాబ్లెట్లు తీసుకొచ్చింది నువ్వా అంటే, అదండి సుమిత్ర ఏ పవర్ టాబ్లెట్లు వేసుకుంటుందో తెలియక నేను. నొర్మై, అన్నీ ఇలాంటి పిచ్చి పనులు చేసి ఎదుటి వాళ్ళ మీద తప్పు పడుతున్నావా? అది కదండి. నొర్మై, ఇంకొక్కసారి నువ్వు ఈ విషయంలో తప్పు పొరపాటు చేశావని తెలిస్తే నువ్వు రోడ్డు మీద ఉంటావు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప అయితే, చూడండి పారిజాతం గారు, అమ్మగారికి ఏం కాలేదు కాబట్టి మీరు బ్రతికిపోయారు. ఇంకొకసారి ఇలాంటి పొరపాటు చేస్తే మాత్రం అయ్యగారు కాదు నేను ఊరుకోను అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ అయితే దీప దగ్గరికి వస్తాడు. బావా నాకు కంగారుగా ఉంది. ఏమైంది దీప? గుర్తుందా ఇంటికొచ్చిన గురువుగారు అమ్మని నాన్నని జాగ్రత్తగా ఉండమన్నారు. ఇప్పుడు ఇలా జరగడంతో నాకెందుకో భయంగా ఉంది. దీప, నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదు. మనం ఉండగా అత్తకి కానీ మావయ్యకి కానీ చీమ కూడా కుట్టదు. వాళ్ళని కాపాడుకునే బాధ్యత మనది. బావా, ఈరోజు నువ్వు మమ్మీని సేవ్ చేయగలిగారు, కానీ మీ పెళ్ళిని మాత్రం నేను ఖచ్చితంగా ఆపుతాను అని చెప్పేసి అంటుంది. ఇక ఉదయం అవుతుంది. అంగరంగ వైభవంగా దీపా కార్తిక్ కోసం పెళ్లికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తారు. దాసు, కాశీ, స్వప్న, అలాగే కావేరి, శ్రీధర్, కాంచన, అనసూయ అందరూ కూడా ఇక ఇంటికి వస్తారు. శివనారాయణ కాంచనను చూసి చాలా సంతోషపడతాడు. నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది. నా కొడుకు కోడలి పెళ్ళి నీ చేతుల మీదుగా ఈ ఇంట్లో జరగడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే ఇక దశరథ, కాంచన మాకు కూడా సంతోషంగా ఉంది. కార్తీక్ పెళ్ళి మా కళ్ళతో చూడలేకపోయాం అనుకున్నాం, కానీ ఈరోజు మా కళ్ళతో మేము ఈ పెళ్ళిని చూస్తున్నాం అని అంటూ ఉంటే ఇక కాంచన, వదిన నాకు చాలా సంతోషంగా ఉంది. నా కోడలి అమ్మా నాన్న స్థానంలో నువ్వు అన్నయ్య కూర్చుంటే నాకు ఆనందంగా ఉంది. నిజంగానే నా మేనకోడల్ని నా కోడల్ని చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఏంటి కాంచన, ఈ దీపకి సుమిత్ర దశరథ అమ్మ నాన్నగా కూ పీటల మీద కూర్చున్నంత మాత్రాన ఇది నీ మేనకోళ్ళు అవుతుందా ఏంటి? దీని స్థానం ఎప్పటికీ పని మనిషి స్థానమే. చూడు పారు, నా నా భార్య మీ ఇంటి మనవరాలు కాకపోవచ్చు, కానీ మా అమ్మకి మాత్రం మేనకోడలే అని చెప్పేసి అంటాడు. బావ అన్న మాటల్లో నాకు నిజం అనిపి తెలిసి అంటున్నాడా అబద్ధం అంటున్నాడా తెలియటం లేదే అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక దాసు, కార్తీక్ చెప్పింది నిజం. దీప ఇంటి వారసురాలు, వారసురాలతోనే మనవరాలు పెళ్ళే శివనారాయణ గారు జరిపిస్తున్నారు. ఈ విషయం వీళ్ళకి తెలియకపోయినా నాకు మాత్రం సంతోషంగా ఉంది. దీపకి దక్కాల్సిన స్థానం దక్కింది అని అనుకుంటాడు. ఇక ఇద్దరిని పీటల మీద కూర్చోపెట్టి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక పారిజాతం, ఏంటి పెళ్ళి ఆపేస్తానని ప్రగల్భాలు పలికావు, ఇప్పుడు చూడు నేను అట్టింట్లోనే పెళ్లి జరిగిపోతుంది. గ్రాని, పెళ్లి జరగదు. ఎలా అంటున్నావు? పెళ్లి జరగాలి అంటే తాళుండాలి కదా. ఏంటి ఏమంటున్నావు? తాళి లేదు అంటే తాళిని తీసేసావా? మంచి పని చేశావు, దీనికి ఇలాగే జరగాలి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మంత్రి గారు, అమ్మా ముహూర్తానికి టైం అవుతుంది, తాళిబొట్టు కనిపించట్లేదు. అదేంటి తాళిబొట్టు అక్కడే పెట్టాం కదా అని సుమిత్ర దశరథ అంటారు. కానీ ఇక్కడ లేదమ్మా, పెళ్లి ముహూర్తానికి టైం అయిపోతుంది, ఇలా తాళిబొట్టు కనబడకపోతే అపశకునము. అలా తాళిబొట్టు సమయానికి మెడలో కట్టకపోతే ఈ అబ్బాయికే ప్రమాదం, ప్రాణాలకే ఇబ్బంది. నానా, నా కొడుకు పెళ్ళి నీ చేతుల మీదుగా జరుగుతుందని సంతోషపడ్డాను, కానీ నీ ఇంట్లో నా కోడలి తాళి తెంపింది నీ మనవరాలు. ఇది సరిపోయినట్టు ఇదొక అశుభం. ఇవన్నీ చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది నాన్న. నా కొడుకు పెళ్ళి మళ్ళీ ఆగిపోతే, నా కోడలి మెడలో తాళి పడకపోతే వాడి ప్రాణానికే ప్రమాదమంట అని కాంచన ఏడుస్తూ ఉంటే, ఇక శ్రీధర్, నాకు తెలుసు ఈ ఇంట్లో ఖచ్చితంగా ఇలాంటిదేదో జరుగుతుందని తెలిసి, ఈయన తక్కువడు కాదు కాంచన, మీ నాన్న మంచితనమును ముసుగుతో ఇలాగే మనుషుల మనస్తత్వాలతో ఆడుకుంటాడు. మాస్టరు మీరు సైలెంట్గా ఉంటారా? శివనారాయణ ఇక ఆవేశంగా లోపలికి వెళ్ళి జోష్ణ తాళి బొట్టుని తీసుకొస్తాడు. తాత, ఇది నానమ్మ తాళి, నాకు దక్కాల్సిన తాళి. చూడు జోష్ణ, నిజమే, ఈ తాళి ఎప్పటికైనా నా మనవరాలి మెడలో పడ వెయ్యాలి అని అనుకున్నాను, కానీ ఈ తాళి ఇప్పుడు నీకంటే దీపకే అవసరం. అవును, ఈ పెళ్ళి ఆగిపోతే నేనిచ్చిన మాట తప్పినట్టు అవుతాను. నా కూతురి కన్నీళ్ళకి నేను సమాధానం చెప్పాల్సి వస్తుంది. అందుకే ఒరే కార్తీక్, ఇదిగో తాళి, దీప మెడలో కట్టు అని వెనకాలనే కార్తీక్ చాలా సంతోషంగా ఆ తాళిని దీప మెడలో వేస్తాడు. దీప, నాకు దక్కాల్సిన స్థానం దక్కింది బావా, ఈ ఇంటి మనవరాలకి ఈ తాళిని ఇస్తానని తాత చెప్పాడు. ఈ ఇంటి మనవరాలు నేనే కదా అని దీప కార్తీక్ మనసులో అనుకుంటూ చాలా సంతోషపడతారు. అందరూ కూడా వాళ్ళ మీద అక్షింతలు వేస్తూ ఉంటారు. ఇక కాంచనకైతే చాలా ఆనందంగా ఉంటుంది, జోష్నకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.